ఆంధ్రప్రదేశ్లో రికార్డు స్థాయి మెజారిటీతో tdp, జనసేన, బీజేపీ కూటమి అధికారంలోకి వచ్చింది. అందుకే తెలంగాణలోనూ తమ పార్టీకి మళ్లీ ప్రాణం పోయాలని చంద్రబాబు డిసైడ్ అయ్యారు. మొన్నటి అసెంబ్లీ, ఇప్పుడు లోక్సభ ఎన్నికలతో పతనావస్థలో వెళ్లిపోయింది బీఆర్ఎస్. కాంగ్రెస్ కు ప్రత్యామ్నాయంగా బీజేపీ మాత్రమే కనిపిస్తోంది. అయితే ఒకప్పుడు రెండు తెలుగు రాష్ట్రాల్లో ఓ వెలుగు వెలిగింది tdp. కానీ తెలంగాణ ప్రత్యేక రాష్ట్రం ఏర్పడ్డాక ఇక్కడ tdp అంతరించిపోయింది. చాలా మంది లీడర్లు బీఆర్ఎస్ లో చేరిపోయారు. కానీ tdp కార్యకర్తల బలం మాత్రం ఇప్పటికీ చెక్కు చెదరలేదని చంద్రబాబు భావిస్తున్నారు. అందుకే బీఆర్ఎస్ స్థానాన్ని టీడీపీతో భర్తీ చేయాలని అనుకుంటున్నారు. అటు కేసీఆర్ ను నమ్ముకుని గులాబీ పార్టీలో చేరిన tdp నేతలు కూడా తమ భవిష్యత్తుపై బెంగతో ఉన్నారు. క్యాడర్ కూడా ఆందోళనలో ఉంది. వీళ్లంతా మళ్లీ టీడీపీలో చేరే అవకాశాలు ఉన్నాయంటున్నారు. ఏపీలో ఎలాగూ ఎన్డీఏ కూటమి వర్కౌట్ అయింది. ఇదే ఫార్ములాతో తెలంగాణలోనూ నెక్స్ట్ అధికారంలోకి రావచ్చన్న ఆలోచన tdp నేతల్లో ఉంది. పవన్ కళ్యాణ్ కి ఏపీలోనే కాదు తెలంగాణలోనూ విపరీతమైన క్రేజ్ ఉంది. కానీ సరైన నాయకత్వం, గైడెన్స్ లేకపోవడంతో పవన్ ఇమేజ్ ని ఓట్ల రూపంలో జనసేన క్యాష్ చేసుకోలేకపోతుంది. కూటమిగా ఏర్పడితే tdp, జనసేన, బీజేపీ అలయన్స్ తో తెలంగాణలో అధికారం దక్కుతుందన్న ధీమా కనిపిస్తోంది. మొన్నటి తెలంగాణ అసెంబ్లీ ఎన్నికలకు tdp దూరంగా ఉంది. దాంతో టీటీడీపీ అధ్యక్షుడిగా ఉన్న కాసాని జ్ఞానేశ్వర్ బీఆర్ఎస్ లో చేరిపోయారు. ఇప్పుడు బాబు సీఎంగా ప్రమాణం చేశాక ముందు టీటీడీపీకి రాష్ట్ర అధ్యక్షుడి నియామకం చేపట్టే అవకాశం ఉంది. అందుకోసం సమర్థులైన లీడర్ కోసం వెతుకుతున్నారు. తెలంగాణలో బీజేపీ పుంజుకోవడం, బీఆర్ఎస్ పతనంలో tdp ఆ స్థానం భర్తీ చేసే ఛాన్స్, పవన్ కళ్యాణ్ ఇమేజ్, ఈ మూడు కలిస్తే వచ్చే తెలంగాణ అసెంబ్లీ ఎన్నికల్లో కూటమి విజయం ఖాయమని అభిప్రాయం వ్యక్తమవుతోంది.